క్రోసూరు కళావైభవాన్ని తెలుగు రాష్ట్రాల్లో వ్యాప్తి చేసిన కళాకారుడు సుప్రసిద్ధ హార్మోనిస్ట్ లయ బ్రహ్మ స్వర్గీయ షేక్ ఖుదావన్. ఘంటసాల కళా సమితి గౌరవాధ్యక్షులు శిఖా శాంసన్. సుప్రసిద్ధ హార్మోనిస్ట్ సౌజన్యమూర్తి లయ బ్రహ్మ స్వర్గీయ షేక్ ఖుదావన్ ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా ఆదివారం పల్నాడు జిల్లా కోసూరు మండలం క్రోసూరులోని షేక్ ఖుదావన్ కళావేదికపై ఆయన చిత్రపటానికి ఘంటసాల కళా సమితి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కళా సమితి గౌరవాధ్యక్షులు శిఖా శాంసన్ మాట్లాడుతూ స్వర్గీయ షేక్ ఖుదావన్ సుప్రసిద్ధ హార్మోనిస్టుగా అవిశ్రాంతత శ్రామికునిగా నలభై సంవత్సరాల పాటు వేలాది కళా ప్రదర్శనలో పాల్గొని ప్రేక్షకులను రస తరంగణిలో ముంచెత్తి పరవశింపచేసిన కళా తపస్వి షేక్ ఖుదావన్ అని పేర్కొన్నారు. ఎందరో నిష్ణాతులైన రంగస్థలం నటీనటులకు వాయిద్య సహకారం అందిస్తూ మరోపక్క కళాకారులను ప్రోత్సహించి ఉచిత శిక్షణ ఇచ్చి వారిని సుప్రసిద్ధులుగా తీర్చిదిద్దిన నిత్య శ్రామికుడు నిరాడంబర జీవి అని శాంసన్ పేర్కొన్నారు. జిల్లా పరిషత్ హైస్కూలు ఆవరణలో లయ బ్రహ్మ కుదావన్ కళావేదిక సర్వాంగ సుందరంగా నిర్మింపబడింది అన్నారు. ఆయన ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఒకటవ సంవత్సరం మరణించారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళా సమితి కార్యదర్శి షేక్ మస్తాన్, బాషా, షఫీ, పోతుగంటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నేడు సుప్రసిద్ధ హార్మోనిస్ట్ సౌజన్యమూర్తి లయబ్రహ్మ స్వర్గీయ షేక్ ఖుదావన్ ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా మనము ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించటం జరిగింది. సుప్రసిద్ధ హార్మోనిస్టుగా అవిశ్రాంత శ్రామికునిగా నలభై సంవత్సరాల పాటు వేలాది కళా ప్రదర్శనలో పాల్గొని ప్రేక్షకులను రసతరంగిణిలో ముంచెత్తి పరవశింపజేసిన కళా తపస్వి లయబ్రహ్మ షేక్ స్వర్గీయ షేక్ ఖుదావన్ ఇరవై మూడవ వర్ధంతి నేడు. షేక్ ఖుదావంది పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యవరం నివాసం. రాష్ట్రము, రాష్ట్రేతర ఇతర ప్రాంతాల్లో శిష్యులను, అభిమానులను ప్రోధి చేసుకున్న కళామూర్తి. ఒక ప్రక్క ఎందరో నిష్ణాతులైన రంగస్థలం నటీనటులకు వాయిద్య సహకారం అందిస్తూ మరో ప్రక్క కళాకారులను ప్రోత్సహించి ఉచిత శిక్షణ ఇచ్చి వారిని సుప్రసిద్ధులుగా తీర్చిదిద్దిన నిత్య శ్రామికుడు, నిరాడంబర జీవి. తాను కళాసేవలో పునీతమై క్రోసూరు కళా వైభవాన్ని తెలుగు తేరుపై దశ దిశలా ఊరేగించిన కౌముది. ఆ మహనీయుని స్మృతి చిహ్నంగా ఎందరో మహనీయుల సహకారంతో, ఎందరో మహానుభావుల కృషితో క్రోసూరు జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణ యందు సర్వాంగ సుందరంగా నిర్మింపబడింది లయబ్రహ్మ షేక్ ఖుదావన్ కళావేదిక. ఆయన ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఒకటవ సంవత్సరం తేదీన మరణించారు. ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ఘంటసాల కళా సమితి క్రోసూరు వారి ఆధ్వర్యంలో జరిగినది. Thank you one and all.